హాయ్ అండి, ఇవాళ మనం బెండకాయ వెల్లుల్లి కారం చేసుకుందామండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఎలా చేయాలో చూపిస్తాను నేను ఇప్పుడు. మనము దీంట్లోకి బెండకాయలు ఒక 2 ఇంచుల కింద కట్ చేసుకోవాలండి. ఇలా 2 ఇంచులు కట్ చేసుకుంటే కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇలాగా అన్నీ ఈక్వల్గా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా మనం 2 ఇంచుల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయలన్నీ కూడా అలాగే కట్ చేసుకుందాము. ఇలా బెండకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఫ్యాన్ గాలికి కానీ ఎండలో కానీ, ఒక ఎండలో అయితే ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. ఫ్యాన్ గాలికి కానీ మనం ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే బాగుంటాయి ఇవి. ఈ ఆరతుల్లో కండి మనము ఈ వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాము. ఈ వెల్లుల్లి కారానికి కావాల్సిన పదార్థాలండి: ఎండుమిరపకాయలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ ధనియాలు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, కరివేపాకు, సాల్ట్, పసుపు. మీకు ఎండుమిరపకాయలు అవైలబుల్గా లేకపోతే కారం అన్నా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేపుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి కారానికి సంబంధించి వేపుకుందామండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు డ్రై రోస్టే చేసుకోవాలండి. వీటిని కొంచెం ఎర్రగా వేయించుకుందాము. శనగపప్పు వేగిపోయాక అండి ధనియాలు, అలాగే జీలకర్ర వేసుకుని వేపుకోవాలి. జీలకర్ర ధనియాలు తెగిపోయినాయండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేపుకుందాము. ఎండుమిరపకాయలు కూడా ఏగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుందాము. దీంట్లోకి వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసేసుకుంటే ఈ వేడికి ఇవి మగ్గిపోతాయి. ఈ పూర్తిగా చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ వెల్లుల్లి కారము చల్లారుతుల్లో కండి మనం బెండకాయలు వేపుకోవాలి. ఇలా మూకుడు తీసుకున్నానండి, కొంచెం వెడల్పుగా ఉన్నదని. కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను, కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్. ఇప్పుడు ఈ బెండకాయలు కట్ చేసుకున్న బెండకాయలు దీంట్లో వేసుకుని వేపేసుకుందాం. బెండకాయ ముక్కలు అయితే ఇంకా ఏగుతున్నాయండి, బాగా ఎర్రగా వేపుకోవాలి. ఈ వెల్లుల్లి కారానికి వేపుకుని పెట్టుకున్నాం కదండి, బాగా చల్లారిపోయినాయి. మనం మిక్సీ పట్టుకుందామండి.
దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకుని మనం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మనము బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. భలే కమ్మగా స్మెల్ వస్తుందండి ఈ వెల్లుల్లి కారము. అయితే మగ్గిపోయినాయండి. దీంట్లో ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. ఇందాక నేను వెల్లుల్లి కారంలో వేసుకోవటం మర్చిపోయాను. దీంట్లో పసుపు వేసుకుని కలుపుకుందాము. దీంట్లో ఇప్పుడు నేను వెల్లుల్లి కారం వేసేసుకుంటున్నానండి. మనకి రుచికి సరిపడేంత వేసుకోవాలండి వెల్లుల్లి కారము. బాగా కలిపేసుకోవాలి. బెండకాయలు అంతటికి పట్టుకోవాలండి. ఈ బెండకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఏమైనా ఇప్పుడు సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలోకి తీసేసుకుందాము.
ఈ వెల్లుల్లి బెండకాయ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. ట్రై చేసి చూడొచ్చండి ఒకసారి అన్నని. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.